కాళ్ళంతా పాడైతున్నాయి.
ఖరాబ్ అవుతున్నాయి.
చేసుకున్నాక చేంజ్ చేయాలి. కష్టం పడి పడి పడి.
మొత్తం ఇక కష్టమో కష్టం చేస్తున్నావ్, బరువులో బరువులు మొత్తాను.
ఎన్ని కష్టాలు పడతాను.
సబ్బు అదేది, దాని మూతది.
బాత్రూమ్.
నేను పనికి పోతాను ఇక మరి. ఆ?
క్షేమంగా పోయి లాభంగా రా.
క్షేమంగా లాభంగా రావాల. ఏం కూర వండుతున్నావే?
చికెన్.
చికెన్ వాళ్ళు వచ్చి నేను లేచిందా ఇప్పుడు?
నేనే వచ్చిన.
నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకోపో.
ఆడ ఒక ఫోన్ కట్టి వచ్చిన.
నీ అద్దంలో చూసుకోపో నీ ముఖం ఒకసారి.
చూసుకున్నా, చాలా అందంగా ఉంది.
ఎందుకు మొహం కడుక్కుంటారా? థు. అయితే కానీ ఎటనా?
పోదామా?
ఎటనా అనగానే ప్లాన్ ఎత్తరు ఉంటుంది. పోదామా, ఉందామా, తిందామా?
గుడికి పోదామా?
చూద్దాం, పని లేకుండా గుడికి పోదాం. పని ఉంటే పనికి జాయింగే. ఇంకే ఓకేనా? తర్వాత ఫోన్ ఎత్తా, ఫోన్ చేసి అడుగుతా ఒకసారి. అడేనా? చక్కని కదా. ఏం కూర చెప్పు?
శనగపప్పు టమాటా.
కసురుకుంటా మరి మెల్లగా చెప్తామైతే.
మా మాట గింత.
ఆహా, ఆ టైం నాకు వస్తుంది, ఆ టైం నాకు వస్తుంది.